క్రికెట్లో మనం ఎంత కష్టపడినా దేవుడి స్క్రిప్ట్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని ఫాలో అవుతూ కొన్ని జరుగుతూ ఉంటాయి అనే దానికి నిదర్శనం ఈ సీజన్లో ఆర్సీబీ పర్ఫార్మెన్స్. మొదటి ఎనిమిది మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ కేవలం ఒక్క మ్యాచ్ విన్నప్ అయి అట్టడుగు స్థానంలో నిలబడింది. కానీ తర్వాత ఆరుటికి ఆరు మ్యాచ్లు కూడా విజయం సాధించి ఎవరు ఊహించని విధంగా క్వాలిఫైయర్స్లోకి ఎంటర్ అయ్యింది. సిఎస్కే మీద ఆర్సీబీ విజయం సాధించడానికి ముఖ్యంగా ఒక మూడు కారణాలు చెప్పుకోవచ్చు. అందులో మొదటిది శివం దూబే పదిహేను బంతుల్లో కేవలం ఏడు పరుగులు ఏదైతే నాక్ ఆడాడో అదైతే ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించింది. అదేవిధంగా రచిన్ రవీంద్ర రన్అట్ ఒక కారణం అని చెప్పొచ్చు. మూడో కారణం యష్ దయాల్ చేత లాస్ట్ ఓవర్ వేయించడం. ఎందుకంటే యష్ దయాల్ చేత బౌలింగ్ వేయించడానికి ఎంతో గట్స్ కావాలి కెప్టెన్కి. ఎందుకంటే గత సీజన్లో రింకు సింగ్ యష్ దయాల్ బౌలింగ్లో ఐదు బంతుల్లో ఐదు సిక్స్లు కొట్టి ఒకసారి విజయం సాధించాడు. కాబట్టి అలాంటి బౌలర్ని మీరు ట్రస్ట్ చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అందులోనూ ఏమాత్రం అటు ఇటు తేడా వచ్చినా ఎలిమినేటర్ మ్యాచ్లోకి ఎంటర్ అవ్వటం కష్టసాధ్యం. అలాంటి పరిస్థితుల్లో బౌలింగ్కి వచ్చిన యష్ దయాల్ ఫస్ట్ బంతికి ధోని సిక్సర్ కొట్టడం కూడా బెంగళూరు విజయంలో కీలక పాత్ర పోషించింది. ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏమీ లేదండి. ఇప్పుడు బాల్ ఏదైతే ఉందో నైన్టీన్ ఓవర్స్ వేసిన తర్వాత బాల్ గ్రిప్ అనేది మెల్లగా పోతుంది. కాబట్టి ఆ బంతి బ్యాట్స్మెన్లకి ఫేవర్గా బిహేవ్ చేస్తుంది. కాబట్టి అలాంటి బంతిని స్టేడియం అవతల కొట్టిన తర్వాత ఒక కొత్త బాల్ ఇవ్వడం ద్వారా మంచి గ్రిప్ రాబట్టుకొని యష్ దయాల్ ఆ మరుసటి బంతికి ధోనీని క్యాచ్ అవుట్గా పెవిలియన్ పంపించాడు. ఆ తర్వాత కేవలం ఒక్క పరుగు ఒక్క పరుగు మాత్రమే ఇచ్చి ఆర్సీబీని క్వాలిఫైయర్లోకి తీసుకెళ్లడంలో యష్ దయాల్ కీలక పాత్ర పోషించాడు. నాలుగో రీజన్, డూప్లెసీ అద్భుతమైన ఫీల్డింగ్ చేసి మిచెల్ శాంట్నర్ కొట్టిన బంతిని అద్భుతమైన క్యాచ్ పచ్చ పట్టడం ద్వారా ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించాడని చెప్పొచ్చు. అని ఇలాంటి నాలుగు కారణాల వల్లే ఆర్సీబీ ప్లేఆఫ్స్కి వెళ్ళిందని మ్యాక్స్వెల్ అభిప్రాయపడ్డారు. మీరేమంటారో కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి.